నమస్తే, welcome to Aadhan. Telugu ప్రేక్షకులందరికీ, aadhan ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నమస్తే శ్రీనివాసరావు గారు,
నమస్కారం అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు aadhan వీక్షకులందరికీ.
మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్. ఆ, నూతన సంవత్సరం వేళ మనకి ఈరోజు వార్తాపత్రికలో హైలైట్ గా నిలిచినటువంటి అంశం చూసినట్లయితే, సహజంగా ఎవరైనా చెల్లెల్ని ఘనంగా ఆహ్వానిస్తారు పుట్టింటికి రమ్మని, పుట్టింటికి రా చెల్లి అనే పేరుతో ఒక సూపర్ హిట్ సినిమా కూడా ఉంది, మనం చూసాం. సో ఇక్కడ రివర్స్ లో జగన్మోహన్ రెడ్డి మాత్రం పుట్టింటికి రావద్దు చెల్లి, దయచేసి ఆంధ్రప్రదేశ్ లో అడుగు పెట్టొద్దు చెల్లి అని చెప్పేసి రాయబారం నడుపుతున్నాడు అనే అంశం అయితే ఈరోజు ఆ వార్తాపత్రికల్లో పతాక శీర్షికగా వచ్చింది, మీరు కూడా చూసాం. సో ఈ అంశం మీద మీ విశ్లేషణ ఏంటి?
మీకు ఇవాళ ఉదయం న్యూస్ ఛానల్లో పుట్టింటికి రా చెల్లి అనమను నేనే మాట్లాడారండి దాని మీద. అయితే మళ్ళీ మాట్లాడతాను మీ వీక్షకుల గురించి. యాక్చువల్గా sharmila గారు తెలంగాణలో పార్టీ వైఎస్ఆర్ టీపీ అని పెట్టి తెలంగాణలో పాదయాత్ర చేసి కష్టపడింది పాపం ఆవిడ. అయితే నేను ఆవిడ కొంచెం దా ఆ యాప్ చెప్పుకోవడానికి, తెలంగాణలో పార్టీ పెట్టడానికి తను ఇక్కడ ప్రయత్నం చేయడానికి చాలా ఇబ్బంది పడింది. ఎందుకంటే నేను తెలంగాణ కోడల్ని అది ఇది అని చెప్పుకోవాల్సి వచ్చింది. మా మా నాన్నగారు అభిమానులు ఎక్కడ ఉన్నారు అది ఇది అని. అయితే ఆవిడకి మైనస్ ఏంటంటే వాళ్ళ అన్నగారు ఇక్కడ కూడా అక్కడ రాజన్న రాజ్యం తీసుకొస్తారంటే రాజన్న రాజ్యం చూసాం కదమ్మా ఆంధ్రలో, మీకు మీకు దండం తల్లి అని చెప్పి ఆవిడకి ఆదరణ లేకుండా పోయింది ఇక్కడ.
అవును అవును
అయితే మన మన మనందరం కూడా అప్పుడు ఏమన్నామంటే, నీకు నిజంగా మీ అన్నగారి మీద అంత కోపం ఉంటే, మీ అన్నగారు పట్ల నీకు విముఖత వైరం ఉండి ఉంటే కనుక నువ్వు డెఫినెట్ గా ఆంధ్రలోనే పార్టీ పెట్టాలి కానీ ఇక్కడ పనేటమ్మా అన్నాం. అలాగే విజయలక్ష్మి ఆ ఆవిడ కూడా ఆ మాకు ఆంధ్ర కూడా మాకు పనేటి ఇక్కడ గురించి మాట్లాడిన అది ఇది అని ఆవిడ కూడా మాట్లాడింది. అయితే రకరకాల రాజకీయాలు అలాగే మారుతూ ఉంటాయండి. ఆవిడక ఇక్కడ తెలంగాణలో ఉండి మనం ఆయన ఏం సాధించలేము, ఆ, మనం ఇచ్చే స్టేట్మెంట్లు మనం వ్యతిరేకతగా ఉన్నాం అనేటువంటి విషయం ప్రజలకి మనం అంటే కాదు, మనం కూడా మా ఉండాలి, అలాగే కూడా చర్యలు కూడా అలా ఉండాలన్న ఉద్దేశంతో ఆంధ్రాకి తెలంగాణ sharmila గారు ఆంధ్రాలో ప్రవేశిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తారు లేకపోతే బాధ్యతలు అప్పచెప్తారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇలా ఇలాంటి సమయంలో వాళ్ళు మరి డెఫినెట్గా వాళ్ళు కంగారు వస్తుంది. ఎందుకంటే వైసీపీ పార్టీలో ఉన్న నాయకులు, లీడర్లు, కేడర్ కూడా అంతా కాంగ్రెస్ బ్యాచే. జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఎవరిని సృష్టించుకోలేదు, ఆయన ఏం తయారు చేయలేదు ఎవరిని. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉందనుకోండి, వాళ్ళ కార్యకర్తలు రెడీ చేసుకున్నారు, వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చుకున్నారు, తయారు చేసుకున్నారు, కార్యకర్తలు అభిమానం ఉన్న వాళ్ళందరినీ కార్యకర్తలుగా మార్చుకున్నారు. వీళ్ళకి అలాంటిది ఏం లేదు కదా. అందుచేత డెఫినెట్ గా వాళ్ళందరికీ ఇబ్బంది, భయం ఉంటది. ఇప్పుడు sharmila గారు వచ్చి టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఓట్లు చీల్చినా దెబ్బైపోతారు. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా పరిపాలన చేసినా కానీ sharmila గారు వస్తే ఇబ్బంది ఆయనకి.
అవును.
అలాంటిది ఆయన ఆల్రెడీ డిజాస్టర్ అయిపోయి ప్రజలందరూ ఆహారాలు చేస్తా ఆర్తనాదాలు చేస్తా వీళ్ళు వదిలించుకుందాం రా బాబు అన్న టైంలో ఆవిడ వచ్చిందనుకోండి, వాళ్ళు చాలా మంది టీడీపీలోకి, జనసేనలోకి అలా అలా పోతున్నారు. పోయిన వాళ్ళు పోగా మేజవాణి బృందం అంతా కూడా ఈవిడ వెనకాల పోతారు కాంగ్రెస్లో. అంటే లీడర్లో పోతారు, కేడర్ పోతారు. అప్పుడు ఏమవుద్దంటే ఇక ఓడగొట్టిన మంచం కూడా నిలబడద్దు వైసీపీ.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత జైల్లో పోతాడు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి దిక్కు ముక్కు ఉండదు, ఆ పార్టీ ఆచూకీ అనుమానం లేకుండా పోతుంది. కాబట్టి ఆ భయంతో వాళ్ళు ఏం చేయాలంటే నువ్వు ఇక్కడ రావద్దమ్మా అని రకరకాలుగా నీకేం కావాలి ఇచ్చేస్తామని ప్రపోజల్స్ పెడుతున్నారు. దాంతో పాటు వీళ్ళు ఏం చేస్తారంటే బెదిరింపులు కూడా ఉంటాయి. అప్పుడు సాధారణంగా ఎవరైనా సరే అన్నదమ్ములు పుట్టింటికి రా చెల్లి అని పిలుస్తారు. అలాంటిది వీళ్ళు ఏమో నువ్వు రావద్దమ్మా అని చెప్తున్నారు.
హ్మ్.
అయితే ఇంకో బెదిరింపులు ఎలాగ ఉంటాయంటే ఇప్పుడు వాళ్ళదంతా కూడా ముందు చెప్తారు, రకరకాల విధానాల్లో బతిమాలతారు, ప్రలోభ పెడతారు, ఫైనల్గా బెదిరిస్తారు. దానికి అనేక తార్కాణాలు ఉన్నాయి. శాంపిల్స్ కూడా చూ చూపించారు, కొన్ని ప్రాక్టికల్స్ కూడా చేసి చూపించారు వాళ్ళు అంతకుముందు ఎన్నికల ముందు.
హ్మ్.
అది ఇప్పుడు మన మధ్యన ఇప్పుడు ఏం లేదండి, వాళ్ళ భయం ఎలా ఉంటుందంటే నాలుగు కారు టైర్లు నాలుగు ఒకేసారి పేలిపోవటం ఇలాంటివి చూసినాం మనం. ఇప్పుడు ఏం చేస్తారంటే కాన్వాయ్లో ఉన్న మొత్తం టైర్లు పేలిపోతాయి.
<giggles>
నాలుగు కార్లు వెళ్తుంటే నాలుగు కార్ల టైర్లు కూడా ఒకేసారి పేలిపోలే చేస్తారు. ఏమైనా చేయగలుగుతారు. ఏ వాళ్ళు what is software అండి అలా ఉంటుందండి.
<giggles>
ఎందుకంటే బతిమాలతారో, చెప్తారు, ప్రలోభ పెడతారు, ఎంతోకొంత ఇచ్చేస్తాం, నీ సెటిల్మెంట్ చేస్తా ఉంటారు. అన్ని రాజీ కుదరలేదు అనుకోండి, వాళ్ళ ఆపరేషన్ రిజర్వేషన్ లేకుండా పైకి పంపించేస్తాం అని చెప్తారు.
హ్మ్.
ఏ మొగమట్లేదు ఇందులో.
హ్మ్.
మన అసలు వాళ్ళ చరిత్ర అలాంటిది చాలా సార్లు చూసాం మనం.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ విధానం వైఖరి అలా ఉంటది. దానికి పటాయిస్తా ఉండి ఉండొచ్చు, ఆ భయం ఆందోళన ఉంటది డెఫినెట్ గా. ఆవిడ ఒకవేళ వచ్చి కాంగ్రెస్ తరఫున తిరిగినా పని చేసినా కానీ లోపల గుబులు ఉంటది.
హ్మ్.
కాబట్టి ఏమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏం చెప్తున్నారు, మీరు జనసేన టీడీపీ మీరు పొత్తులో రాకండి, మీరు విడివిడిగా రాకండి, దమ్ముంటే సింహం సింగిల్గా వస్తుంది, పందులే గుంపులు గుంపులుగా వస్తాయి, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఎస్, సింహం సింగిల్ గానే వస్తుంది.
హ్మ్.
అలాగని చెప్పి సింగిల్గా వచ్చి ప్రతిదీ సింహం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. అలాగే వాళ్ళు నిజంగా దమ్మున్న వాళ్ళైతే ఏమనాలంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ మీరు కలిసి కలిసి వచ్చినా పర్లేదు, మీరిద్దరే కాకపోతే ఇంకా వంద మందిని కలుపుకురండి, ఇలాంటి మాటలు మాట్లాడాలి.
హ్మ్.
దమ్ముగా మాట్లాడడం అంటే వాళ్ళు ఆఖరికి ఈ sharmila గారి విషయంలో కూడా గజగజ వణికేస్తారు. అంత ధైర్యం ఆయన పరిపాలన మీద, ఆయన చేసే సంక్షేమం మీద నేను బటన్ నొక్కుతున్నాను అనుకుంటున్నాడు కదా, అంత ధీమా ధైర్యం ఉంటే sharmila గారు వస్తే భయం ఎందుకు వాళ్ళకి? చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని లెక్క చేయం మేము, మాకు ఆంధ్రజ్యోతి ఈనాడే మా ప్రతి ప్రతిపక్షాలు, ఈటీవీ, ఆ టీవీ ఫైవ్, ఏబిఎన్ఏ మాకు ప్రతిపక్షాలు, వాళ్ళే మన దుర్మార్గులు, మనకు మనం వాళ్ళతో పోరాడుతున్నాం, చంద్రబాబు అసలు లెక్కలేదు మాకన్నా వాళ్ళు.
హ్మ్.
మరి sharmila గారికి భయపడిపోతున్నారు ఏంటి? ఆల్రెడీ ఆవిడ పోటీ చేయలేదు తెలంగాణలో, ఆవిడకి నిజంగా పోటీ చేసిన పెద్ద ఓట్లు రావు, ఒకవేళ ఆంధ్రలో పోటీ చేసిన ఓట్లు రావు, గెలవదు, అయినా సరే ఎందుకు భయపడుతున్నారు? కాబట్టి వాళ్ళకి అన్ని రకాలుగా అన్ని ఉట్టికి మూ నాలుగు సేకులు ఉంటాయి. ఉట్టి అంటే తెలుసు కదా, ముంతలై పెడతారు పైకి ఎలాడదీస్తారు.
అవును. అవును.
ఆ ఉట్టికి మూడు సేకులు తెగిపోయినాయి వాళ్ళకి ఆల్రెడీ.
అవును.
ఇంకా నాలుగో సేకు ఉంటే ఏటి పోతే ఏటి అనుకుంటారు.
హ్మ్.
కానీ వీళ్ళకి ముట్టికి నాలుగు సేకులు తెగిపోయినాయి. ఊరికే గాలి అలవాటు పడుతుంది అందాగా. అది ఎప్పుడు తెగిపోయి కింద పడిపోద్దో తెలియదు ఎవరికైనా. అలాంటి పరిస్థితుల్లో ఎవరిని చూసినా ఉలిక్కి పడతారు వాళ్ళు. ఓ పక్క నుంచి అందరు నాయకులందరూ కూడా ఎవరికాళ్ళు దారి చూసుకుంటున్నారు. అన్ని వర్గాల సమాజంలో వాళ్ళ పార్టీలో మేము అందరికీ పై పైకి తీసుకొచ్చి పెట్టాం, సమాజంలో ఉన్న వాళ్ళందరినీ వెనకబడిన వర్గాలని ఎస్సీ ఎస్టీ బీసీని అని చెప్తున్నాడు. ఆయా వర్గాల నుంచి అన్ని వర్గాల నుంచి కూడా అసంతృప్తి గళాలు వినపడతా ఉన్నాయి.
హ్మ్.
పార్థసారథి గారైనా, అన్న రాంబాబు గారైనా, ఆ శ్రీనివాస్ యాదవ్ గారు వైజాగ్ నుంచి అయినా, అలాగా ఇలాగ వినిపించే స్వరాలు కొన్ని, వినిపించని స్వరాలు కొన్ని, అన్ని అపస్వరాలు అపశబ్దాలు పలుకుతున్నాయి.
అవును. ఇక్కడ శ్రీనివాస్ గారు, ఇక్కడ ప్రధానంగా వస్తున్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు అన్నతో పోటీ పడలేకో లేదంటే కుటుంబంలో కలతలు అని చెప్పేసి ప్రజలు అనుకుంటారు, రకరకాల కారణాల చేత ఆవిడ తన కార్యక్షేత్రాన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి మార్చుకుంది. ఇప్పుడు ఈ నేపథ్యంలో అసలు ఆంధ్రాకు వద్దామనేటటువంటి ఆలోచన ఆవిడదా, లేదంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానానిదా అనేటువంటి ఒక ఒక సందేహం అయితే, నువ్వు అప్పుడు ఆంధ్రాలో లేకుండా అన్నకు దూరంగా వెళ్ళిపోయి నువ్వు ఇప్పుడు ఏ ఏ మొహం పెట్టుకొని వస్తావు అనేటువంటి ప్రశ్న షర్మిలకి ఎదురు కాదా?
ఇప్పుడు ఆ విమర్శించే వాళ్ళు విమర్శిస్తారు, డెఫినెట్గా విమర్శిస్తారు.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు ఆవిడ ఆంధ్రప్రదేశ్కి రావటం వల్ల ప్రతిపక్షాలకి మేలు జరుగుతుందని అనుకుంటున్నారు అనుకోండి, ఆవిడేం విమర్శించరు వాళ్ళు. ఇంకా రామ్మ రామ్మ చెల్లి ఆయన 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 ఇంటికి పిలిచి పట్టు చీర పెట్టకపోతే మేము పెడతాం, పుట్టింటికి రా చెల్లి నీకు పట్టు చీర పెట్టి పంపిస్తాం అంటారు వీళ్ళు గ్యారంటీగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
<laughs> అర్థమైందా? అది చేత ఎవరు కూడా టెన్షన్ పడక్కర్లేదు, వాళ్ళే తిడతారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
నువ్వు అప్పుడు వాళ్ళు తిట్టున్నారు అనుకోండి sharmila గారిని, ఇదేడా నీకు అన్న వదిలిన jagan అన్న వదిలిన బాణాన్ని అని చెప్పి వచ్చింది, మీకు ఎంత కష్టపడి తిరిగింది, పాదయాత్రలు అవి చేసింది, అటువంటి ఆడబిడ్డను మీరు ఎలాగంటారా అని చెప్పి అంటాం పైగా మనం. ఏంటండి అంచేత ఆవిడ ఏమన్నా అంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆవిడ పట్ల జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చాలా తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు ప్రజలు.
ఉమ్,
అలాగే ఆవిడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆవిడ పట్ల సానుకూలంగా ఆలోచిస్తారు, ఎందుకు విమర్శిస్తారు?
ఉమ్,
సమా ఇప్పుడు పబ్లిక్ కానీ పాలిటిక్స్ కానీ ఎప్పుడు డైనమిక్ గా ఉంటాయండి. ఎవరో కూడా ఎప్పుడు కూడా శాశ్వతంగా ఎవరో గుర్తుపెట్టుకోరు. మీకు ఆఖరికి చ గాయాలే, కాలం చేసిన గాయాలే కాలమే మాన్పుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఆవిడ ప్రస్తుతం ప్రజల అభిష్టానికి అనుగుణంగా ప్రవర్తిస్తే, ఒకవేళ ఈ ఈ తద్దినాన్ని తన మీద పెట్టడానికి ఆవిడ కూడా ప్రయత్నం చేసింది, ఆవిడ చేయి కూడా ఉందన్నా సరే ప్రజలు ఆవిడ మీద ఆగ్రహం తగ్గుతుంది. నేను అదే చెప్తాను, బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళు ఈ అరాచకానికి అండగా నిలబడినా ఆఖరి మూమెంట్ లో అన్నా కొంచెం మంచి పనులు చేసి ఈ అరాచకానికి వ్యతిరేకంగా మాట్లాడి ఆ అరాచకానికి వ్యతిరేకంగా పోరాడితే వాళ్ళ పట్ల కూడా సానుకూలంగా మారుతారు ప్రజలు అంటున్నాను నేను. ఇప్పుడు ఎంత ఈపు షర్ట్లు కొట్టేసినా కానీ లాస్ట్ లో కొంచెం మందు పూసి పెయిన్ కిల్లర్ ఇచ్చేయడం అనుకోండి, ఎవడన్నా ఫోన్లో బాబు అనుకుంటారు.
ఉమ్,
ఆ పని చేయకుండా ఇంకా ఇంకా ఇబ్బంది పెట్టుకుంటూ ఈవిడ తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం అండి. కాంగ్రెస్ కూడా, కాంగ్రెస్ కి ఈ దానాదేనా ఇవన్నీ జరిగి ఓ పక్క నుంచి ఏమో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారిని హైలైట్ చేస్తే బీజేపీ కాంగ్రెస్ హైలైట్ చేస్తుంది. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనుల వల్ల కాంగ్రెస్ కూడా మేలు జరుగుద్ది బీజే టీడీపీతో పాటు.
ఉమ్,
ఎందుకంటే ఈవిడ sharmila గారు వచ్చారనుకోండి, వైసీపీలోంచి టీడీపీలోకి వెళ్ళలేని వాళ్ళు సామాజికంగా కానీ రాజకీయంగా గాని, ఏ రకమైన వైరుధ్యాలు ఉన్నవాళ్ళు కూడా టీడీపీ పొడగెట్టినోళ్ళందరూ కూడా కాంగ్రెస్‌లో పోతారు.
ఉమ్,
ఆళ్ళ ఇంట్లో పోతారు. ప ఆళ్ళ సొంత ఇంట్లో పోతారు. ఇప్పుడు అద్దిల్లు ఇది. అద్దిల్లు కూలిపోయేలా ఉన్నప్పుడు ఆహ్, అద్దింట్లో ఉంటారా ఇంకానే?
అవును.
మీదడిపోతుంది కప్పు కప్పు కూలిపోతుందన్నప్పుడు డెఫినిట్‌గా ఆళ్ళు పాత ఇంట్లో పోతారు.
హ్మ్. ఖచ్చితంగా.
ఆళ్ళ ఇంట్లోకి ఆళ్ళు పోతారు. కాబట్టి ఏమైనా
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ప్రస్తుతం ఊహలు ఊహాగానాలు ఉన్నప్పుడు ఆవిడ పూర్తి స్థాయిలో వస్తుందో లేదో ఇంకా స్టిల్ తెలియని పరిస్థితుల్లోనే తన వంతు ప్రయత్నం ముందుగానే చేస్తున్నాడని చెప్పేసి క్లియర్ గా అర్థమవుతున్న నేపథ్యంలో రేపు ఒకవేళ రావటం కన్ఫర్మ్ అని చెప్పేసి తెలిసిన తర్వాత ఇంకే ప్రయత్నం చేయొచ్చు అంటారు?
ఏవండీ వాళ్ళ ప్రయత్నాలు ఆళ్ళు చేస్తారు. ఏ నిమిషానికి ఏం జరిగిందో ఎవరికీ తెలియదు కాబట్టి ఏమో ఎప్పుడన్నా పని జరుగుద్దేమో. ప్రయత్నాలైతే మానరు. రాజకీయాల్లో కూడా ఎప్పుడు కూడా వాళ్ళు డెఫినిట్‌గా ప్రయత్నం చేస్తారు.
ఉమ్.
తప్పేముందండి ప్రయత్నం చేసుకోవచ్చు.
ఉమ్.
మనం తప్పు పట్టకూడదు. ప్రయత్నాలైతే మానకూడదు.
అదే నా బతుకు నేను బతుకుతున్నాను, ఆ రోజు నాకు అన్యాయం జరిగిన రోజు రానటువంటి మనుషులు ఈ రోజు రాయబారం కోసం వస్తున్నారా అని ఆవిడ కూడా కొంచెం గట్టిగానే రిటర్న్ ఇచ్చినట్లయితే వార్తలు వస్తున్నాయి కదా, వా- వాటి మీద ఎలా మాట్లా ఎలా చూస్తారు?
<coughs> హ్మ్. ఇప్పుడు నిజమేనండి. ఆవిడి నాకు అన్యాయం జరిగింది. ఇప్పుడు ఆస్తుల విషయంలో గాని, అధికారం విషయంలో గాని ఇప్పుడు ఆళ్ళ నాన్నగారు అడ్డం పెట్టుకొని ఆయన ఆస్తులు సంపాదించాడు. అందులో వాటా అడిగుంటదావిడి.
ఉమ్.
అలాగే ఈవిడ కూడా కష్టం వీళ్ళందరి కష్టంతోటి ఆళ్ళ నాన్నగారి పేరు ప్రతిష్టలతోటి ఆయన నాన్నగారు చనిపోయారన్న సానుభూతితోటి ఆయన ఓట్లు తెచ్చుకున్నాడు. అందులో అధికారంలో కూడా వాటా అడిగుంటది. అధికారంలో వాటా అంటే ఆయ ఆయన సీఎం ఈవిడ డిప్యూటీ సీఎం అన్నట్టు కాకుండా కనీసం ఈవిడకి కేంద్రంలో రాజ్యసభకు పంపడమో, లేకపోతే ఎంపీ ఇవ్వటం, లేకపోతే రా రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకోవడం ఇలాంటివి ఏదైనా మినిమమ్ కొద్దిగా అన్నప్పుడు కేక్ మొత్తం పెట్టకపోయినా చిన్న ముక్కన్నా పెట్టాలి కదా!
అవును.
అలాంటివి ఏమి చేయకుండా ఈవిడ్ని అసలు పట్టించుకోకుండా ఆవిడ మొత్తానికి ఎలిమినేట్ చేసి కార్యక్రమం చేసి ఆవిడని పట్టించుకోకుండా చేస్తుంటే డెఫినిట్‌గా కోపమొత్తది. ఇదంతా కూడా వదినా మరదళ్ళ కో వైరం అండి ఇది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ చెల్లెల పట్ల ఇంత కఠినంగా ఉండ ఉండి ఉండకపోయి ఉండొచ్చు. కానీ ఆ వదినా మరదళ్ళకి మధ్య వచ్చిన వైరాన్ని ఎవ్వడి వల్ల కాదు.
హ్మ్.
అది ఆహ్, ఆహ్, ఆళ్ళ మధ్య పచ్చగడ్డి కాదు, ఉత్తిగాలే మండిపోద్ది.
<chuckles> హ్మ్.
పచ్చగడ్డేత్తే ఏదైనా ఒ ఒక వస్తువేత్తే మండటం వేరు. అసలు ఏమీ లేకుండా ఆళ్ళు ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటేనే మండిపోతారు. మధ్యలోకెళ్ళినోడు కూడా మాడిపోతాడు.
<chuckles> రైట్.
అంచేత ఆహ్, ఈ ఈ వైరం ఈ వైరాన్ని ఈళ్ళ మధ్య రాజీ ప్రయత్నం అనేటువంటి ఎవడు చేసినా పని జరగదు.
రైట్.
వదినా మరదళ్ళు చూసుకోండి మీరు. వదినా మరదళ్ళు ప్రేమించుకుంటే భయంకరమైన ప్రేమ.
హ్మ్. హ్మ్.
తుమ్మ సిగరెట్ అంటించుకున్నట్టు ఉంటది. అది ఒకవేళ వైరం వస్తే గనక అసలు దాన్ని ఎవడు సా సాల్వ్ చేయలేడు.
హ్మ్.
ఇది జరుగుతుందక్కడ పరిస్థితి. అంచేత ఆవిడ ఆవిడ కాంప్రమైజ్ అవ్వదు. జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించే వరకు ఆవిడ కూడా నిద్రపోదు.